అక్రిలిక్ పెయింటింగ్ దగ్గర నుంచి ఆయిల్ పెయింటింగ్ వరకు, శాండ్ పెయింటింగ్, వాటర్ పెయింటింగ్, ఇలా ఎన్నో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పెయింటింగ్స్ వేయటము, అలాగే ఆ పెయింటింగ్స్ వేసిన తర్వాత వాటిని చూస్తుంటే వాటిల్లో ఉన్న ఆ జీవకళ అలా కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎంతో అద్భుతంగా పెయింటింగ్ చేస్తారు. ఇక్కడ మహబూబ్ నగర్లో టాలెంట్ రౌండ్లో రూపా గారు ఇక్కడ మన కోసం వెయిట్ చేస్తున్నారనమాట. సో ఈవిడ అడిగి ఇంకా బోలెడన్ని మల్టీ టాస్కింగ్ కూడా చేస్తారంటే ఇంకా ఆవిడ మాటలోనే విందాము అవన్నీ ఏంటో. సో చాలా బాగున్నాయి రూపా గారు పెయింటింగ్స్, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. నన్నైతే ఫస్ట్ సీరియస్గా ఈ అబ్స్ట్రాక్ట్ పెయింటింగ్ బాగా అట్రాక్ట్ చేసింది. కంప్లీట్గా మనం ఊహించి వేస్తాం కదా పెయింటింగ్, సో అది ఎలా వేస్తారు?
ఊహించి అంటే ఆర్టిస్ట్ అనేవాడు రియల్గా చూస్తూ ఉంటాం మనం రోజు లేచింది మొదలు పడుకునే వరకు రకరకాల సిచ్యువేషన్స్ చూస్తాము, వ్యక్తులు వాళ్ళ ముఖ కవలికలు వాళ్ళ పోస్చర్స్ అవన్నీ చూస్తాం కదా.
అవును.
చూసిన తర్వాత మనం ఇది వెయ్యాలి అనిపించినప్పుడు మనకు ఒక ఊహ వస్తుంది. సో దాన్ని డీటెయిల్గా వేయకుండా మనం చెప్పాలనుకున్నది చెప్పకుండానే చెప్పేస్తాం అనమాట.
సో అక్కడ హిస్టారికల్ పెయింటింగ్ కూడా ఎంతో అద్భుతంగా ఉంది. సీరియస్గా నేను ఫస్ట్ చూస్తే అక్కడ ఫోటో తీసి అలాగా ఏమంటారు ఎలా చేశారేమో అని నాకు అనిపించింది. సో మరి ఈ పెయింటింగ్ వేయడానికి ఎన్ని డేస్ టైం పట్టింది, ఎన్ని అవర్స్?
డేస్ అంటే చెప్పడం కష్టం అండి. నేనైతే ఎంప్లాయీని కాబట్టి డ్యూటీ చేసుకొని వచ్చిన తర్వాత నా మిగతా టైంని నేను దీనికోసం వెచ్చిస్తాను.
ఓకే.
ఆ టైంలో ఒకరోజు 5 నిమిషాలు, ఒకరోజు అరగంట, ఆ వీలుని బట్టి ఉంటుంది కాబట్టి ఇంత టైంలో నేను వేసాలని చెప్పలేను.
కవితలు బాగా రాస్తారు మీరు, మంచి రైటరు అని కూడా విన్నాను. మరి ఎలా ఇన్ని ఎలా సాధ్యమైనాయి అసలు?
ఎలా సాధ్యము అంటే రోజు మనకి ఒకటి చూసి స్పందించే మనసు ఉండాలి, కానీ అది చిత్రమైనా వస్తుంది, పాటైనా వస్తుంది, కవిత్వమైనా వస్తుంది కదా.
యా, My God, ఇప్పుడు ఒక చిన్న కవిత వదిలినట్టున్నారు కదా మీరు.
సో <laughs>
సో మరి మా కోసం అంటే మా టాలెంట్ రౌండ్లో ఈరోజు మీరు మా కోసం ఏదైనా ఒక పెయింటింగ్ వేస్తారా?
తప్పకుండా
ఏం పెయింటింగ్ అంటే ఏం పెయింటింగ్ డ్రా చేస్తారు?
థ్రెడ్ పుల్ చేసేది మనం చూస్తూ ఉంటామండి.
యా,
అది పిల్లలకి చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. ఈవెన్ అందరికీ కూడా అరే ఇది ఈజీగా ఉంది, ఈజీగా ఉంటూ ఇంత బాగా అనిపిస్తుంది అని ఒక మనకి అందరికీ చేయాలనిపిస్తుంది.
అవును.
సో అది చూపిస్తే అందరికీ హ్యాపీగా ఉంటుంది అనేసి.
యా, తప్పకుండా. సో థ్రెడ్స్తో ఇప్పుడు వేస్తారు.
అవునండి, థ్రెడ్స్ పుల్ చేస్తాము.
ఆల్రెడీ ఇక్కడ థ్రెడ్స్ని యా రెడీ చేసేసారు ఇక్కడ.
క్యాన్వాస్ బోర్డ్ చిన్నది ఉంది ఇక్కడ, నేను తీసుకున్నాను.
యా,
బ్లాక్ అండి, నేను బ్యాక్గ్రౌండ్ కోసం తీసుకుంటున్నాను.
ఓకే, టోటల్ బ్యాక్గ్రౌండ్ మొత్తం ఇప్పుడు బ్లాక్ వేసేస్తున్నారు.
బ్లాక్లో చేస్తాను. అక్రిలిక్ కలర్స్ని వాటర్ యూస్ చేసి దాన్ని లూజ్గా చేశాను.
వేయటానికి అప్పుడు ఈజీగా ఉంటుంది మనకి పెయింట్ చేయడానికి.
సో వాంటెడ్లీ నేను ఇది తీసుకున్నాను, తొందరగా డ్రై అవుతుంది. అంటే నాకు మొదటి నుంచి ఒక అలవాటు అండి, ఈ చిన్నప్పటి నుంచి ఉన్న అలవాటు అంటే పెయింటింగ్ అని లేదు, ఈ కళలంటే మక్కువ. బట్ నాన్నగారికి ఇది ఇష్టం లేదు కాబట్టి నేను బయటికి వెళ్ళి నేర్చుకోవడం అలాంటిది సాధ్యమే, అసలు అలాంటిది జరగదు ఇంట్లో. అది ఆపుకోలేం కదా, కళాకారులకి వాళ్ళకు ఉండే కళ ఎవరు ఆపినా అది ఆగదు.
యా, మనకి అవును ఆగదు. సో అంటే నాన్నగారికి ఇష్టం లేదు, కాకపోతే ఈవెన్ దో కూడా మీరు ఇన్ని పెయింటింగ్స్ ఇప్పటికి వేయగలిగారు అంటే ఖచ్చితంగా అది మీ ఫ్యామిలీ, మీ హస్బెండ్ సపోర్ట్ గ్యారంటీగా డ్యామ్ ఉండుంటుంది.
ఇప్పుడు ఏంటి అది పక్క, అది ఆయన ఉండడం వల్లనే నేను ఇప్పుడు ఇంత ఇదిగా చేయగలుగుతున్నాను.
వావ్ అంటే వావ్, రియలీ గ్రేట్. యాక్చువల్గా మనకి మన హస్బెండ్ సపోర్ట్ ఉంటే ఏ పనైనా సాధ్యం అయిపోతుంది.
నిజం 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 నిజం. అట్లా నాకు నాన్నగారు బయటికి ఇలాంటి వాటికి పంపించారు కాబట్టి ఉన్న వాటిని యూజ్ చేసుకొని చెయ్యడం, నాకు ఇదే కావాలి నేను చేయడానికి అని అలా అది మొదటి నుంచి లేదు.
పంపించు.
సో ఇప్పుడు కూడా నేను ఈ నా దగ్గర ఉన్న అక్రిలిక్ కలర్స్ తీసుకొని ఇది చేస్తున్నా.
సో అక్కడ ఒక ఆవిడ చాలా రిచ్గా చాలా పెద్దవాడి ఫోటో ఉంది కదా, I mean paint చేశారు కదా, ఎవరిది ఇంతకీ ఆ పిక్?
ఆ పిక్చర్ వచ్చేసి కుప్పాంబిక అని ఒక ఊహా చిత్రం అండి.
ఓకే, ఊహా చిత్రం.
ఊహా చిత్రం.
My God.
Kuppambika అంటే తొలి తెలుగు కవయిత్రి అని చెప్పొచ్చు మనం. మొల్ల కంటే కూడా పాత తరం వ్యక్తి తను, మన మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన వ్యక్తి అదృష్టవశాత్తు.
ఓ
ఆవిడకి సంబంధించిన ఏ చిత్రాలు మనకు లేవు, శిల్పాలు కూడా లేవు.
ఓహో, సో ఆవిడ ఇలా ఉండొచ్చు అని మీరు ఊహించి.
సో తొలి తెలుగు కవయిత్రి అనుకుంటున్నాం కాబట్టి అలాంటి వ్యక్తిది ఉండాలి అని ఒకటి వేయాలనిపించింది.
ఓ వావ్,
దానికి తగ్గట్టుగా అప్పుడు ఉండొచ్చు, ఇలా ఉండొచ్చు అని ఒక ఊహ. రీసెంట్గా మహబూబ్ నగర్లో మహిళా కవి సమ్మేళనం చేశాము. అప్పుడు వెలువడిన ఆ పుస్తకానికి కవర్ పేజ్ లాగా ఇది తీసుకున్నారన్నమాట.
Wow, super. Cover page అంటే అసలు అది రియలీ గ్రేట్ కదా.
so
ఇప్పుడు అలాగా థ్రెడ్ ని దాంట్లో డిప్ చేస్తారు అనమాట, ఆ కలర్స్ లో డిప్ చేస్తారు.
అవునండి, అవును,
నాకు ఎప్పటి నుంచో ఒక ఏమంటారు కోరిక, నన్ను ఎవరైనా అలా కూర్చొని అందంగా రెడీ అయ్యి మంచిగా మేకప్ వేసుకొని అట్లా కూర్చుంటే ఎవరైనా నన్ను డ్రా చేయాలి, I mean paint చేయాలి అని చెప్పి.
తప్పకుండా
బట్ అనుకోకుండా ఈ టాలెంట్ నాకు ఇక్కడ తగిలేసింది ఇలాగా. సో చూడండి ఎంత బాగా ఆ థ్రెడ్. సో ఒకటి ఆరెంజ్ కలర్ అయితే అయిపోయింది మనకి.
అవునండి. దాన్ని తీసుకొని నేను ఇప్పుడు పుల్ చేస్తాను అన్నమాట.
ఓకే, అవును. ఇప్పుడు మీరు రైటర్ అంటే మీరు వేస్తూ చెప్పండి నాకు, మీరు రైటర్ అని కూడా అన్నాను కదా, చాలా రాస్తూ ఉంటారు మంచి మంచి స్టోరీస్ అని. అంటే ఎలాంటి,
లేదండి, నేను కవితలు రాస్తాను, స్టోరీస్ స్టార్ట్ చేశాను, అది పుస్తక రూపం ఇంకా దాల్చలేదు.
అంటే మీరు ఈ వీటితో పాటుగా పాటలు కూడా ఎంతో అద్భుతంగా పాడతారు అని మాకు ఇక్కడ చాలా మంది చెప్పారు, మేము అది విన్నాము. సో మాకు ఇక్కడ మీరు రియల్గా పాడి వినిపిస్తే అక్కడ కూడా విని తరిస్తాం. ఆల్రెడీ పెయింటింగ్ చూస్తున్నాం కదా, సో మీరు అలా వేస్తూ మాకోసం ఒక మంచి పాట.
చాలా బాగా అని కాదు కానీ పాటలు పాడడం అయితే ఇష్టం అండి.
ఇవి చూసాం కదా శాంపుల్ పీస్, మాకు అర్థమైపోయింది, అది కూడా 100% బాగుంటుంది.
చిన్నప్పటి నుంచి చాలాసార్లు అనుకున్నాను నేను కూడా సంగీతం నేర్చుకుంటే బాగుండేది
యా బాబో, ఎన్ని నేర్చుకుంటారండి బాబు, సంగీతము, పెయింటింగ్, టీచరు, రైటరు, కవితలు, ఓ ఒకటి చేయడానికే మాకు అసలు చుక్కలు కనిపిస్తున్నాయి ఇక్కడ.
అని.
యా,
అయితే అది కూడా నెరవేరలేదు. నాన్నగారికి అది కూడా నచ్చదు.
అది కూడా నచ్చదు. అంటే నాన్నగారికి ఓన్లీ చదువు ఇలాంటివే ఇంట్రెస్ట్ అనుకుంటా కదా,
అంటే సో ఇవి చేయడం వల్ల తనకు లైఫ్ సెటిల్మెంట్ ఉంటుందో ఉండదో అని ఒక ఇన్సెక్యూర్ ఫీల్తో వద్దన్నారు, అంతే తప్పితే వేరే ఉద్దేశం లేదు.
ఉంటుందో ఉండదో అని భయం. యా, ఫీలింగ్ చాలా ఈజీగా అనిపిస్తుంది.
యా,
ఇప్పుడు నేను కూడా చేసేసేయచ్చు అని అనుకుంటున్నా, కానీ చెయ్యలేను.
చేసేయచ్చు. లేదండి, మీరు కూడా చేయొచ్చు, చాలా ఈజీ ఇది.
ప్రాక్టీస్ ఉండాలి దానికి, ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ ఉండాలి. దాన్ని ఎంతో జాగ్రత్తగా స్మూత్గా డీల్ చేస్తున్నారు కాబట్టి నేను చూస్తాను. సో ఇప్పుడు దీనికి